దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: భీతి నీకు దూరంగా నుండును, అది నీ దగ్గరకు రానే రాదు. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 14వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎన్నో అప్పులు ఉండి తీర్చలేని పరిస్థితిలో ఉండి దిగులు చెంది భీతిగా ఉన్నావా? దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు చేయబోతూ ఉన్నాడు. మీకున్న సమస్యలన్నీ కూడా తీర్చగలిగేటటువంటి సమర్థుడైన దేవుడు. కేవలం నీకున్న సమస్యలను బట్టి కృంగిపోయి ఆయన మనకిచ్చిన అత్యున్నతమైన రక్షణను మర్చిపోయే స్థితిలో చాలామంది బిడ్డలు ఉంటూ ఉన్నారు. కానీ మనం అలా ఉండకూడదు. శాశ్వతుడైన దేవుడు తన శాశ్వతమైన ప్రేమ చేత మనల్ని అనుదినం ప్రేమిస్తూ ఉన్నాడు. అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నందుకు మొదటిగా మనందరం కూడా ధన్యులం. అటువంటి బలమైన దేవుణ్ణి ఆధారం చేసుకుని మనం ధైర్యంగా ఉండాలి. మీ యొక్క గృహం విషయంలో, మీ యొక్క వివాహ విషయంలో, మీ యొక్క ఉద్యోగ విషయంలో, మీ యొక్క వ్యాపార విషయంలో ప్రభువు మిమ్మల్ని హెచ్చించబోతూ ఉన్నాడు. ఆయనకి అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. మీరందరూ కూడా ఆయనకి ఇష్టలుగా జీవించాలి. మీరు ఆయనకి ఇష్టలుగా జీవించినట్లయితే ప్రభు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయగలడు. ఈ రోజు నుంచి దుఃఖపడడం మాని నీ యొక్క దుఃఖాన్నంతా కూడా ప్రభువు వైపు వేయి. ఆయన మీద ఆధారపడు. ఆయనే నీ యొక్క ప్రతి సమస్య నుండి కూడా నిన్ను విడిపించి నిన్ను కాపాడగల సమర్థుడైన దేవుడు. ప్రతి ఆదివారం కూడా మనం దేవుని మందిరంలో కనిపించాలి. ఆయన యొక్క పాటలు పాడుతూ, ఆయన్ని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఆయన యొక్క వాక్యాన్ని విని ప్రార్థించి మీ యొక్క సాక్ష్యాన్ని విశ్వాసులందరితో పంచుకునేలా ఉండాలి. అటువంటి ధన్యతని మీరందరూ పొందుకోవాలి. ప్రియమైన సహోదరులారా, దేవుడు మన కోసం సిలువలో తన ప్రాణాన్ని అర్పించారు. నీకోసం నా కోసం తన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు చిందించారు. అటువంటి పరిశుద్ధుడైన దేవుడికి మనం వ్యతిరేకంగా ఉండటం మంచిది కాదు, న్యాయబద్ధము కాదు. ప్రియమైన సహోదరులారా, మీరందరూ ఇప్పుడు కూడా ఇంకా రక్షణ పొందుకోలేకుండా ఉండి ఉన్నట్లయితే ఇప్పుడే రక్షణను పొందుకోండి. మీ యొక్క మందిరాల్లో తెలియజేయండి. ఎటువంటి ఆటంకం కూడా మీ జీవితంలో లేకుండా ప్రభువు మిమ్మల్ని హెచ్చిస్తాడు.
ఒక్క ఆత్మ రక్షించబడితే పరలోకంలో కొన్ని కోటాను కోట్ల దేవదూతలు ఆనంద ప్రతిగానాలు చేస్తాయి. ఇకనైనా దేవుణ్ణి తెలుసుకున్న నీవు ఆత్మీయ జీవితంలో జీవించడానికి సిద్ధపడి ఉండాలి. గొప్ప రక్షణ భాగ్యాన్ని పొందుకొని ఆయన్ని స్తుతించాలి. ఎందుకంటే మన ప్రభువు మరణాన్ని జయించినటువంటి మహా గొప్ప దేవుడు. ఈ లోకంలో ఎంతోమంది మరణించారు, కానీ ఎవరు కూడా మరణాన్ని జయించలేదు. మరణాన్ని జయించినటువంటి ఏకైక దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన పరిశుద్ధ నామంలో మీరందరూ కూడా రక్షణ భాగ్యాన్ని పొందుకొని పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మేము చేసిన పొరపాట్లను బట్టి, మేము చేసిన అపరాధములు బట్టి మమ్మల్ని క్షమించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు ఇంకా రక్షణను పొందుకోలేక వాయిదాలు వేస్తున్నారు. వారితో మీరు ఒకసారి మాట్లాడండి. వారి రక్షణ విషయంలో ఎటువంటి ఆటంకం లేకుండా మీ కృప చూపించండి నాయన. ఎంతమంది ప్రభువా వివాహం కావాల్సిన వారు బిడ్డలున్నారు, చక్కటి వివాహాలు సిద్ధపరచండి. గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారు, చక్కటి బహుమానాన్ని దయచేయండి. చక్కటి గృహాన్ని కట్టుకోవాలని ఎన్నాళ్ళ నుంచో ఆశపడుతూ ఉన్నారు, సరైనటువంటి సహాయం మీ బిడ్డలకు అనుగ్రహించండి. మీ కృపలో మీ దయలో మీ బిడ్డల్ని ఆశీర్వదించండి నాయన. సమృద్ధికరమైన మేలులు వారి జీవితంలో అనుగ్రహించండి. మీ దీవెనలతో నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలకు దయచేయండి. అప్పుల బాధతో బాధపడుతున్న వారు, అలాగే ప్రభా శారీరక సంబంధమైన వ్యాధులు, బీపీ చేత, షుగర్ చేత, దీర్ఘకాలిక రోగముల చేత బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టి స్వస్థపరచండి నాయన. సంపూర్ణమైన స్వస్థతను అనుగ్రహించండి ప్రభా. మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తే ఎన్నటికీ కూడా ఆశీర్వాదకరంగా ఉంటాం. అటువంటి శాశ్వతమైన నిత్యమైన ఆశీర్వాదం మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ దీవెనలు మాకు దయచేయండి. మీ బిడ్డలో ఉన్న ప్రతి విధమైన కోపాన్ని, క్రోధాన్ని, పాపాన్ని కలిగించే సకల విధమైన దుష్టత్వాన్ని వారి హృదయాల నుంచి తీసివేయమని తండ్రి, మంచి హృదయాలను వారికి అనుగ్రహించమని, మీ దయలో మీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రభా, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీ ఆశీర్వాదాలను అనుగ్రహించి దీవెనలతో నింపమని, మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాను పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.